Hi friends, welcome to our channel. So ఓజీకి సంబంధించి కర్ణాటకలో ఎటువంటి ఆటంకాలు ఎదురయ్యాయి? ప్రతిసారి కూడా హరిహర వీరమల్లుకి ఇలాగే జరిగింది, గేమ్ చేంజర్ దానికి ముందు గేమ్ చేంజర్కి అలాగే జరిగింది. ఇప్పుడు ఓజీకి కూడా ఆటంకాలు, ఎటువంటి ఆటంకాలు ఎదురయ్యాయో, భాషాపరమైనటువంటి ఆటంకాలు గతంలో ఎప్పుడూ లేదు. మరి కర్ణాటకకి సంబంధించినటువంటి ఆ ప్రొటెస్ట్ చేస్తున్న వాళ్ళకి అసలు ఏం కావాలి, ఏంటి వాళ్ళ ఉద్దేశం ఏంటి? రాజకీయ పరంగా చేస్తున్నారా, లేకపోతే తెలుగు సినిమాలను కావాలని తగ్గిద్దామనే ఉద్దేశంతో చేస్తున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు అయితే మరి వాళ్ళకి తెలియాలి. సో ఈ సందర్భంగా ఇప్పుడు కాంతార చాప్టర్ 1 సినిమా రిలీజ్ అవుతుంది. రిషబ్ శెట్టి మొన్న ఈవెంట్లో జూనియర్ ఎన్టీఆర్ గారి గెస్ట్కి వెళ్ళినటువంటి ఈవెంట్లో తనకి తెలుగు వచ్చినా సరే మరి ఎందుకు తెలుగులో మాట్లాడలేదు, ఎందుకు కన్నడలో మాట్లాడాల్సి వచ్చింది అనేటువంటి అంశం మీద కూడా సోషల్ మీడియాలో చాలా విస్తృతంగానే దీని మీద చర్చ అనేది నెటిజన్స్ ఎవరైతే సోషల్ మీడియాలో ఉండేటువంటి అభిమానులు కానీ సోషల్ మీడియాని వాడుతున్నటువంటి వాళ్ళు కానీ దీని గురించి మాట్లాడుకుంటున్నారు. మరి తను ఎందుకు తెలుగులో మాట్లాడలేదు, ఎందుకు కన్నడలో మాట్లాడాల్సి వస్తుంది, తెలుగు మాట్లాడడం వచ్చి కూడా ఎందుకు మరి కన్నడలో మాట్లాడాల్సి వచ్చిందో మరి ఆయనకే తెలియాలి. సో ఏదేమైనప్పటికీ ఈ సినిమా అయితే రిలీజ్ అవుతుంది తెలుగు స్టేట్స్లో. సో దీనికి సంబంధించి ఏ సినిమా అయినా ఒకటే, ఏ సినిమాని తక్కువ చేసి చూడకూడదు అని చెప్పేసి ఓజీ సినిమాని ప్రొటెస్ట్ చేసిన అంశాన్ని ఆయన పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళినా సరే ఒక ఏపీ డిప్యూటీ సీఎంగా ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉండి ఆయన చాలా సంస్కారవంతంగా ఏ సినిమా అయినా సరే ఒకటే, ఏ సినిమాని మనం తగ్గించకూడదు. సో కాంతారా చాప్టర్ 1 అనేది ఒక హిస్టరీకి సంబంధించినటువంటి మంచి ప్రయత్నంగా వాళ్ళు ఒక మంచి స్కేల్లో పెద్ద స్థాయిలో ఈ సినిమాని తీస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి టికెట్ హైక్స్ అనేవి దాని బడ్జెట్ ప్రకారం దానికి ఇవ్వబడుతుంది అని చెప్పేసి తన పెద్ద మనసుని చాటుకున్నారు. ఎందుకంటే మన డబ్బింగ్ సినిమాలు మన తెలుగులో చేసినటువంటి సినిమాలు ఒకవేళ తమిళ్లోకి వెళ్ళాయి అనుకోండి, అక్కడ ట్యాక్స్ ఎక్కువ వేస్తుంటారు. ఇటు కర్ణాటకలో కూడా అంతే, ట్యాక్స్ ఎక్కువ వేస్తుంటారు. అలాంటిది ఓజీ సినిమాని అడ్డుకున్నప్పటికీ కూడా కాంతారా చాప్టర్ 1 అనేటువంటి సినిమాకి టికెట్ హైక్స్ అనేవి ఖచ్చితంగా దానికి దక్కుతాయి అనేటువంటి పెద్ద మనసుని నిజంగా ఈరోజు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆ సినిమా మీద చాటారు అని అంటే ఇంతకంటే ఇంకేం కావాలి? ఇది కదా నేర్చుకోవాల్సింది. ఇది చూసైనా సరే రేపు కర్ణాటక ప్రొటెస్టర్స్ ఎవరైతే ఉంటారో నెక్స్ట్ వచ్చేటువంటి ఏ తెలుగు సినిమాకైనా సరే ఇటువంటి ఆటంకం కలిగించొద్దు. ఇప్పుడు పాన్ ఇండియా వైడ్గా అన్ని సినిమాలు అన్ని చోట్ల ఆడుతున్నాయి. ఖచ్చితంగా అన్ని భాషలకి రెస్పెక్ట్ దొరుకుతుంది అన్ని స్టేట్స్లో. సినిమా కంటెంట్ బాగుంటే కలెక్షన్లో కాసుల వర్షం కురిపిస్తున్నారు ఏ ఆడియన్స్ అయినా సరే, ముఖ్యంగా తెలుగు ఆడియన్స్. సో ఇది ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే కాంతారా చాప్టర్ 1కి ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అందిస్తున్నటువంటి సపోర్ట్కి సర్వత్రా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో మీ దీని మీద ఓజీకి ఇబ్బంది పెట్టినా సరే డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండేటువంటి వ్యక్తి కాంతారాకి సపోర్ట్ చేస్తున్నటువంటి విధానాన్ని గురించి మీరేమనుకుంటున్నారని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.